Uma vlogs and stories.
Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు లేచిన వెంటనే వ్లాగ్ స్టార్ట్ చేసిన. నేను లేచేలోపే అమ్మ వాళ్ళు ఇద్దరు, అమ్మ నాన్న ఇంటి ముందల కొంచెం మట్టి హైట్ అనిపిస్తుందని అంత నీట్గా సాఫ్ చేస్తున్నారు. ఇంకా మా అమ్మ అయితే ఈ ఊర్లో ఎంత బాగుంటుంది కదా, ఫస్ట్ లేచిన వెంటనే పాలకే పోతారు. ఇంకా ఇంటి పక్కనే చాలా బర్రెలు ఉన్నాయని వాళ్ళ దగ్గరనే పాలు తీసుకుంటున్నాము. ఈ పాల గురించి అయితే చిన్నప్పటి మెమరీస్ మాకు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇంట్లో నేనే చిన్నపిల్లని కదా, అందుకని మా అమ్మ వాళ్ళు నన్ను లేపి కంపల్సరీగా నన్నే పాలకు పంపిస్తుండే. అట్లా లేచిన వెంటనే పాలకు పోవాలంటే నాకైతే భలే చిరాకు అనిపిస్తుండే. ఒకటే దగ్గర కూర్చొని బాగా ఏడుస్తుంటే నేను పాలకు వెళ్ళను అని. అది కూడా ఇంటి పక్కన కూడా కాకుంటుండే కదా, కొంచెం దూరం నడవాల్సింది వస్తుండే. నిద్రలో నిద్ర మంపులో కూరిపాట్లు పడుకుంటూ నేను పాలకు వెళ్తుంటే ఇక్కడ నుంచే అసలు ఎంత మంచిగా అనిపిస్తున్నాయో అవన్నీ గుర్తుకొస్తుంటే. ఇంటి ముందల ఆడికాడికి గడ్డలాగా అనిపిస్తుంది మట్టి బాగా, కిందికేమో కొంచెం సాఫ్గా ఉంది. అందుకే నాన్న ఆడ మట్టి కొంచెం తీసి, రాళ్ళు కూడా చాలా వరకు తీసి అంత నీట్గా సాఫ్ చేస్తున్నారు. మా అమ్మ నాన్న అయితే భలే కష్టపడుతున్నారు ఇంటి కోసం ప్రజెంట్గా.
ఏంటిది?
ఇవన్నీ అంతలేవా? పైపులు జాయింట్లు చూడతలేవా?
నేను యాద్దాన్ని అద్దన్నానా నేను అసలు?
ఇప్పుడు అంతనే అంత దూరం పోయింది.
ఎంత దూరం పోయింది? ఓవర్ యాక్షన్ చేస్తున్నావా నువ్వు? చాలా ఎక్కువైంది చూడు.
కొంచెం మంది ఇంటి కాడికి వచ్చి మళ్ళీ నీదే ఓవర్.
మంది లేదు నువ్వు. ఆ? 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 ఎక్కువైతుంది చాలా.
మా నాన్న అయితే ఎప్పుడు నన్ను ఏడిపించడమే టార్గెట్గా పెట్టుకుంటాడు. ఈడైతే మా అమ్మ చాయ్ పెడుతుంది. పావు లీటర్ పాలు తీసుకొని పొద్దున సాయంత్రం చాయ్ పెడుతుంది మా అమ్మ. ఊర్లోకి వస్తే అడ్జస్ట్మెంట్ చాలా ఎక్కువ అయిపోద్ది.
Good morning. అబ్బో.
అమ్మమ్మతో పోదా? నన్ను ఇచ్చిపెట్టారు అందరూ, అమ్మమ్మతోనే పోరి. పట్టు అమ్మమ్మ.
నందన్ గాడు అమ్మమ్మనే, వర్షిని అమ్మమ్మనే, అశ్వత్థామ అమ్మమ్మనే. మరి నీతోనికి నాన్న?
ఆయన ఎక్కడ పోతా నేను ఇంకా?
ఎక్కడ పోతావు?
ఏం చేద్దాం ఇక, అందరిని అమ్మమ్మ అంటే ఇంకా నేను ఎక్కడ నుంచి పోను కదా.
అమ్మమ్మ కూతురు పిల్లకాయలు అందరూ. అమ్మమ్మతో చదువుతున్నావా? నిద్రమంపుల్లో ఉన్నాడు వాడు ఇంకా. అమ్మమ్మ చాయ్ పెడుతుంది నాన్న నన్ను.
అశ్వత్థామ గారు లేచినాక వాడిని తోలుకొని నేను మా చెల్లి కలిసి షాప్కి వెళ్ళింటేమి. అమ్మ సర్ఫ్ ప్యాకెట్స్ తీసుకురమ్మని ఇంటి దగ్గర ఉన్న షాప్ క్లోజ్ ఉంటే కొంచెం దూరం వెళ్ళాము.
అచ్చు పాప, హాయ్. ఏ, నేను ఒక్కదాన్ని వీడియో తీసుకుంటే బాగుండదు, ఇట్లా రా.
స్వెటర్ ఒక్కటి తీసినా, మొత్తం తీసి పెట్టినా?
మొత్తం.
స్వెటర్ ఒక్కటి వచ్చేటట్టు పెట్టు.
మొత్తం తీసినానే.
షర్ట్ మొత్తం వద్దక్క.
ఏం చేస్తున్నా?
అగా అప్పుడు మొద్దు చూసలేము, మట్టి ఊడ్చుకున్నట్టున్నది అది.
మొద్దు తీస్తున్నాడా? ఉసిరి చెట్టుదే. లేచిన వెంటనే కొట్లాట ఇద్దరికి.
పాప లోపలికి తోలుకపోవాలా? ఎందుకురా?
మేము ఈ ఊరు నుంచి హైదరాబాద్కి వెళ్ళి ప్రస్తుతానికి 13 సంవత్సరాలు అవుతుంది. ఇన్ని ఇయర్స్కి మళ్ళీ ఈ రోజు మేము షాప్కి వెళ్ళినందుకు ప్రతి ఒక్కరు మమ్మల్ని చూసి పరిశాన్ అవుతున్నారు. చాలా మంది అడిగారు మీరు ఎవరి పిల్లలమ్మా అని. అంటే ఎన్నో ఇయర్స్కి కనిపించినాం కదా, ఎవ్వరు గుర్తుపట్టలేదు నన్ను చెల్లిని ఇద్దరిని.
ఎక్కరేస్తున్నాడు. హాయ్ అందరికి, నేను ఈడున్నా, మీరేడున్నారు అంట.
బెడ్షీట్స్ అన్నీ ఎన్నో రోజుల నుంచి గట్లనే ఉన్నాయి కాబట్టి అమ్మ ఇంకా మళ్ళీ అక్క కూడా వస్తే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా బెడ్షీట్స్ అన్నీ ఉతికింది. మా కాడికైతే మేము ఊరి నుంచి తెచ్చినవి సరిపోయింది నైట్.
కదా. ఈ షర్ట్ బాగుంటుందా? దీని ఇది బాగుంటుందా?
బ్లాక్ దాని మీదకా కిందది బాగుంది.
ఇది బాగుంటుందా?
వైట్కి బ్లాక్ ఎప్పుడు వేసుకునే కాంబినేషన్, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలంటే కిందది బాగుంది.
ఇప్పుడు నేను వేసుకోమంటాను,
ఇప్పుడు వేసుకోవాలనా నువ్వు?
కొంచెం తులా అవుతులేదు. ఇది బాగుందా?
అవి రెండు బాగుంటాయి, గ్రీన్ బ్లాక్ సూపర్ ఉంటాయి. ఎప్పుడు వైట్ బ్లాక్ వేసుకున్నావు మస్తు సార్లు, మరి ఇవి ఎప్పుడు వేయలే కదా. బాగుంది, బాగున్నాయి, అవే బాగున్నాయి. ఇప్పుడు అది వేసుకో.
ఈ వైట్ షర్ట్ వేసుకోవాలి ఇప్పుడు.
ఇప్పుడు వేసుకో వైట్ షర్ట్.
నా దగ్గర వైట్ కానీ ఉండాలి చాలా రోజుల నుంచి.
మరి ఇంకా నన్ను ఎందుకు అడుగుతున్నది? నీ ఇష్టం వచ్చింది వేసుకో. ఇంకా తీ.
అన్నీ చూపిస్తాడు, తనకు నచ్చినది.
అడుగుతాడు, అడుగుతున్నాడు మళ్ళా ఎప్పుడు వేసుకున్నారు ఒకటి నేనంట.
ఇప్పుడు ఇది వేసుకున్నా, ఇది వేసుకున్నా చెప్పు.
నేను చెప్పింది వేసుకుంటా.
అవా నేను గ్రీన్ అండ్ బ్లాక్ బాగుంటుంది అని చెప్పి.
ఇది వేసుకో, ఇది పండగ రోజు వేసుకుంది.
ఇది కొత్త పాయింట్ అసలు పండుగ వేసుకున్నాను.
ఆహా,
ఇది వేసుకోవాలా?
వద్దు, ఇట్లా బాగుంది. ఇది రోజు
మా డాడీ నా మాట వినాడు చూడండి, చెప్తున్నా అందరికి.
బ్యాగ్లో వచ్చిందా? ఇది నేను చెప్తున్నా.
అది కూడా బ్లూవే ఉన్నాయి కదా, నేను అది పండుగ అనుకున్నాను.
ఇది వేసుకోవాలి. ఇది పండుగ మంచిదా?
ఇది వేసుకో, అది పండుగ రోజు వేసుకో.
మంచిగా.
మా నాన్న ఈసారి మా అమ్మ చెప్పిన మాట విన్నాడు. ప్రతిసారి నేను చెప్పింది వింటుండే. నాకేమో వైట్ అండ్ బ్లాక్ ఎప్పుడు వేసుకునేది కాంబినేషన్ కదా, రొటీన్ కాంబినేషన్ అని నేను డిఫరెంట్గా చెప్తే నా మాట అస్సలకే వినలేదు అబ్బా ఈసారి. ఇంకా బయట నేను చెప్పింటాను కదా లాస్ట్ వ్లాగ్లో, అక్కడ ఇక్కడ మా పెద్దనాన్న వాళ్ళకి మాకు మధ్యలో గోడ కట్టిస్తున్నారని ఆ పని అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ గుంత తీసి మా కొంచెం మట్టి పోస్తున్నారు. గా మట్టి వేసి మళ్ళీ పైన కూడా రాళ్ళు పెట్టి మళ్ళీ సిమెంట్ ఇటుకలు పెట్టి స్టార్ట్ చేస్తారంట పని. ఇక్కడనేమో అమ్మ అశ్వత్థామ గాని పడుకోబెడుతుంది. వాడు నిద్రకు వచ్చి బాగా సతాయిస్తున్నాడు. పనులైతే మావి తొందరగా అయిపోయినాయి. ఇంకా మేము కాడికి ఉన్నాం కాబట్టి అమ్మ ఫాస్ట్గా మార్నింగ్ లేచిన వెంటనే వంట కూడా ఒకేసారి కంప్లీట్ చేసేసింది. ఇంకా ఈడ ఇందాక చెప్తే కదా ఫస్ట్ గుంత తీసి అలా మట్టి పోసినది చూపిస్తుంది కదా, మళ్ళీ ఇంకా ఇప్పుడేమో పైన ఇట్లా రాళ్ళు పెట్టినారు. ఇట్లా రాళ్ళు పెట్టి పైన ఇంకా సిమెంట్ ఇటుకతోన గోడ కడుతున్నారు. 5 వరుసలేమో కడతారంట కంప్లీట్గా. ఈరోజు మా అక్క కూడా వస్తుంది. మేమందరం ఫుల్ హ్యాపీ. అది కూడా చూసేయండి.
అబ్బో ఏంటమ్మా, ఏమో పెట్టుకొచ్చుకున్నావు? ఓ వచ్చిని, ఓ విన్ని, హాయ్.
కోడి పాపనే, కోడి పాప.
అలే నందన, అమ్మో, ఇవి అద్దాలు పెట్టుకొచ్చుకుంది హీరోయిన్. ఇద్దా.
అది మనం ఇక్కడ టర్న్ కొండూరుకి వచ్చిన తర్వాత కూర్చుంది, అద్దాలు కావాలని చెప్పి.
కాలు కానీ నీకు ఎన్ని రకాల చెప్పులే మళ్ళీ కొనుక్కున్నావా? నాకు కూడా లేవు కదనే ఇన్నిగా నువ్వు.
నీకు కనిపిస్తాను ఇలాంటివి.
నీకు బాగుంది. అవతల ఫోటోనే చూడు, పెద్ద పెద్ద మమ్మల్ని ఇంట్లో. బిడ్డ, నిన్న వచ్చిన ఒక్క పని కూడా చేయలే, ఇప్పుడు ఒక్క పని ముట్టుకున్నా.
వంట నేనే చేస్తా, ఇల్లు నేనే ఊడుస్తా, ఏం చేస్తావు? నేను మళ్ళీ కామెంట్ చేస్తా, ఏం చేశారు ఫ్రెండ్స్? కుక్కర్లో, మిక్సీలో రెండు విజిల్ రా.
అయ్యో, నిజంగా మమ్మీ, ఆ రోజు మర్చిపోయినా నేను. కుక్కర్లో, కుక్కర్ మిక్సీలో రెండు విజిల్లు పెట్టాలి అని చెప్పిన.
మా అమ్మ ఓ రోజు వీడియో కుక్కర్లో కుక్కర్ విజిల్ రావాలి కదా, మిక్సీలో రెండు విజిల్.
మిక్సీలో రెండు విజిల్ పెట్టాలంట దీనికి.
మర్చిపోయినా ఆ రోజు. బిర్యానీ వచ్చి గంట కూడా కాలేదు, బిర్యానీ చేస్తావా? ఇది ఏం గిన్నె? గిన్నె పేరు ఏం పేరు?
దాని సిల్వర్ గిన్నె కాదు, సిల్వర్ గిన్నె.
సిల్వర్.
దానిలోనే కలిపి పెడతావు ఉప్పు కారం? దానిలోనే వండుతా, వేడి పెడతావా దాంట్లో?
ఉడకబెడుతున్నాను. డాడీకి ఇగో ఇవి తీసి పెడతాం.
సరేలే, ఇప్పుడైతే ఏం కాదు, అన్ని కలిపి పెట్టు.
నీళ్ళు.
కూరగాయలు ఒక దాంట్లో తీసుకోకుండా.
ఈరోజు వీడియోలో హైలైట్ మా అక్క చికెన్ చేస్తుంది. చికెన్ బిర్యానీ చేస్తుంది. జస్ట్ పెరుగు ఒక్కటే మిస్సింగ్.
ఎస్.
సాయంత్రం డాడీ వచ్చినా తెచ్చినాక యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టు. కనిపిస్తలేదు మంచిగా.
నల్లగా వస్తున్నాయి గాడి ఇంట్లో పెట్టి ఫోన్ తీసి తెల్లగా వస్తాం.
తినిపో నందన్, తాత దగ్గర కూర్చొని తినిపో. ఆయమ్మా, కాలేస్తున్నాడు.
ఆ పెట్టు.
అశ్వత్థామ good boy.
అది అలా మీద నుంచి జంప్ చేయాలని.
అరే ఓరే. పాటలే నా పిల్లి.
నేను సన్నగా అయినా, నాకు పొట్టలేదు. పంజాబ్ డ్రెస్ వేసుకొని చూద్దా.
అది చూడు, అది చూడు.
నేను నన్ను వదిలిపెట్టదు.
అరే, నెత్తినెవరు పోసిండ్రు?
ఇప్పుడు ఎట్లా పోతావు చూస్తా. వద్దు, వద్దు. సరిపో బిడ్డ, ఎండల్లో కూర్చో. నేను ఇదో సిటీ మా అమ్మ.
ఇటుక తెచ్చుకో బాగా, ఇటుక బాగుంది.
నేను ఫస్ట్ చూసిన. అమ్మా, నిజంగా పంది అవతల. హాయ్.
అమ్మ చేతుల కాయ అవుతుంది. పడుతుందా? మా పిల్లని తీసుకో, ఇతలకి రారి.
పోం పావుతలకి.
పోరు.
జాతరలేక.
నేను కూడా ఇతలు తీసుకోవా ప్రియా?
ఆడ ఉన్నది.
మా అక్క ఏడ ఉంటే ఆడ గలగలగల ఉంటుంది. ఎప్పుడు అరుచుకుంటా అరిపించుకుంటా ఒకటే సతాయించుకుంటా ఉంటుంది. మా ఫైటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా అమ్మకి ఇంకా వారం రోజులు చుక్కలు కనిపిస్తాయి నాతోన మా అక్కతోన. ముఖ్యంగా ఇంకా మా పిల్లలతోనే ఉంది పెద్ద బాధ. అవతల మా పెద్ద పెద్ద నాన్న వాళ్ళ ఇంట్లోనేమో ఇద్దరు చిన్న పిల్లలు. చిన్న పాపనేమో బాగా సైలెంట్ ఉంటుంది కదా, ఇంకా చిన్న పాప కాబట్టి వాళ్ళ ఇంట్లో పెద్ద లొల్లి ఏమి అనిపించదు. మా నడిపి పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఒకటే పాప. మా ఇంట్లో మాత్రం నలుగురు పిల్లగాళ్ళు ఉన్నారు. అసలు సాయంత్రం అయిన వెంటనే మా ఇంట్లో లొల్లి మాత్రం తట్టుకోలేక ఉంది. ఇన్ని రోజుల నుంచి అసలు ఇంటి పక్కన మా చుట్టూ అసలు లొల్లే లేకుండా ఉంటుండేనంట. బయట వాళ్ళు చెప్తున్నారు, అసలు మీరున్నారు కాబట్టి లొల్లి లొల్లి కాదు ఉంది అసలు మీతో అని అంటున్నారు. అప్పటికప్పుడు సాయంత్రం అయితే ఫుల్గా వర్షం పడినది. 15 మినిట్స్లోనే బాగా వాన పడినది, దెబ్బ కొలిసిపోయింది. మళ్ళీ ఒక 15 నిమిషాలనే గట్టిగా ఎండగొట్టినది. ఇంకా కొద్దిసేపు ఇంట్లోనన్నా కూర్చొని రిలాక్స్ అవుదాం అన్నట్టుగా అందరం పోయి లోపల కూర్చున్నాము. పిల్లలు ఒకటే సతాయిస్తున్నారు. ఇంకా సాయంత్రం అయిన వెంటనే మా అక్క ఇల్లు ఊడుస్తున్నది. నేనైతే పెద్దగా ఏం పని ముట్టలే. మా అమ్మ కేవలం నీ బిడ్డను పట్టుకో, నీ పిల్లల్ని పట్టుకొని ఉంటే చాలు, నువ్వు పెద్ద పని చేయాల్సిన అవసరం లేదు అని అనిన్నారు. అందుకే నేను పిల్లల కోడి పెట్టలాగా పిల్లల చుట్టే తిరుక్కుంటూ ఉన్నాను. మా నాన్ననేమో అశ్వితను ఆడిపించుకుంటా ఉంటే మా అమ్మనేమో ఇక్కడ ముగ్గురు పిల్లలను పట్టుకొని ఉండినది. ఇంకా నేనైతే వ్లాగ్ తీసుకుంటా తిరుగుతున్నాను. మా అక్క ఇంట్లో పనులు చేసుకుంటున్నది. కొన్ని అది ఒకటి ఇదొకటి చేసినాలే. ఇంకా ఈడైతే మా నందన్ గాడు అక్కడ ఇక్కడ కంప్లీట్గా తిరుక్కుంటా చేరిండు. వాడికో సిటీలో ఎక్కువ కనిపించవు కదా బర్రెలు గొర్రెలు. ఇంకా ఊర్లోకి వచ్చిన వెంటనే అవన్నీ చూస్తుంటే వాడి పానం అస్సలకి ఆగట్లేదు. అందుకే వాడు ఒక్కతోన ఆగట్లేదు. ఫుల్గా మట్టిలో ఆడుతున్నారు పిల్లలు. మట్టిలో ఆడితే చాలా వరకే గట్టిగా అవుతుంటారంట కదా, అందుకే ఆడితే ఆడనిలే అన్నట్టుగా వదిలేస్తున్నాము. ఎప్పుడో ఒకసారి కదా అట్లా కూడా ఆడుకునేది పిల్లలు అన్నట్టుగా వాళ్ళని అస్సలకి ఫోర్స్ చేయట్లేదు బయటికి రమ్మని. వాళ్ళు ఎక్కడ ఆడితే అక్కడ వదిలేస్తున్నాము. ఊర్లో ఇంత ఫ్రీగా ఉంటుంది కదా, అదే సిటీలో అయితే చాలా స్ట్రిక్ట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఉండేది బిల్డింగ్లో, ఇంకా ఆడికి ఆడికే ఉండాలి కాబట్టి పెద్ద మంచిగా ఏం అనిపించదు. ఆట ఎంతకున్నా ఇంట్లో కూర్చొని ఆడాల్సిందే ఉంటుంది. ఈడ మా ఇంటి పక్కన పెద్ద గులాబీ చెట్టు ఉంది. ఇదే గులాబీ మొక్క నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మా ఇంటికి తీసుకెళ్ళింటే, ఇప్పుడు నాటితే మాత్రం అసలు ఎంత బాగా ఎగురొచ్చినదో. మా అమ్మమ్మ ఇంకొకటి రెండు పంపించమంటే ఆ ముందు రోజు మా హస్బెండ్ వచ్చిండే కదా, తనతో పాటు ఇంకా రెండు పంపించింటే. గులాబీ చెట్టు మంచిగా రావాలంటే కాడలున్నా చాలు, వేర్లేం అవసరం లేదు నిజంగానే.
My dear sister.
చెప్పు చెల్లె.
ఏం చేస్తున్నావు?
బిర్యానీ చేస్తా.
ఎన్ని ఇయర్స్ అయింది కదా ఇట్లా కలిసి. ఇప్పుడు ముచ్చుకుతున్నప్పుడు ఉన్న మీ ఇంట్లో ఇట్లా ఫ్రీగా కలిసి, మళ్ళీ ఇప్పుడు ఇన్ని ఇయర్స్కి బిర్యానీ చేద్దాం.
పద, మన పిల్లలని తీసుకుని.
నీ నోరు ఎప్పుడైనా ఊకుందా? నిన్నే అడిగేది, ఎప్పుడైనా ఊకుందా? ఉండదా?
No friends.
ఇది మా అక్కది హ్యాండ్ రైటింగ్. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని ఇదే హ్యాండ్ రైటింగ్ కంటిన్యూ చేస్తుంది. నేను కావాలని వీడియో తీసి పెట్టినాను, చూపిద్దాం ఏడిపిద్దాం అన్నట్టుగా. ఇంకా అక్క మధ్యాహ్నం వచ్చిన వెంటనే చికెన్ కలిపి పెట్టింది కదా, ఇప్పుడైతే దమ్ముకు పెట్టింది చిన్న స్టవ్ మీద. ఎన్ని రోజులు అయినదో అసలు బిర్యానీ తినక. అంటే లాస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కూడా తినడానికి అస్సలకి కుదరలేదు. అప్పుడు ఎప్పుడో పోయినప్పుడు నాకు తెలిసి ఉగాదికి అనుకుంటా తిన్నది. అప్పుడే ఇంకా నాకు గుర్తుకుంది. అది కూడా మా అక్క ఇంట్లోనే చేసినది. మా అక్క చికెన్ బిర్యానీ చాలా బాగా చేస్తుంది. ఇంక ఈడైతే అక్క నాన్న ఇద్దరు కలిసి ఇంటి గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నారు మాట్లాడుకుంటూ. అంటే పైన సిమెంట్ గట్ల ఏం చేయలేదు కదా, అది ఎప్పుడు చేద్దాము, ఎట్లా, ఏం పని అది అన్నట్టుగా ఇంకా ఆలోచించుకుంటూ కూర్చున్నారు. మాకు బిర్యానీ చేసింది కాబట్టి మా నాన్న కంపల్సరీ చికెన్ కర్రీ ఉండాలి. అందుకే కొంచెం చికెన్ సైడ్కి తీసి అది గ్రేవీ బాగా పులుసులాగా పెడుతుంది మా అక్క. ఇదైతే చికెన్ బిర్యానీ మంచిగా అయింది. అసలు చూస్తుంటేనే దాని నోరు ఊరిపోతుంది, చాలా టెంప్టింగ్గా ఉంది అది. మా నాన్న బయటికి వెళ్ళిండే టైంకి ఇంకా నేను అమ్మ అక్క కలిసే తిన్నాము.
బాగుందా?
మేము తిని ఇట్లా కూర్చున్నాము. వెంటనే మా నాన్న వచ్చిండు. పిల్లలు చూడండి మా డాడీని ఎట్లా ఆడుకుంటున్నారు, ఒక రేంజ్లో టార్చర్ చూపిస్తారు వాళ్ళు మాత్రము. మీద కూర్చుంటారు, కింద కూర్చుంటారు, దుంకుతారు, ఆడతారు, పొర్లుతారు. మా కన్నమ్మ కూడా అట్లనే చేస్తుంది. కాకపోతే దానికి ఆడడానికి ఆడ ఏమో దొరికింది కాబట్టి రావట్లేదు. వీళ్ళు ముగ్గురు చూడండి మా డాడీని ఒక రేంజ్లో ఆడుకుంటున్నారు.
ఇదేమన్నా ఇల్లేనా? ఇదేమన్నా కథనేనా?
కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుంది, వడిసింది అంటున్నారు మా అమ్మ పని.
సేమ్ కోతి మొగం ఉన్నట్టే ఉంది నాకు.
మమ్మ.
ఇంత అందగా తన్ను మీరు ఇన్ని మాటలు.
అంతగా తనకు నాయన వాళ్ళలాగవు.
డాడీ రియాక్షన్ వచ్చింది.
ఇప్పటికే తట్టుకోలేకపోతున్నావు.
నాన్న, నేను మంచిగా ఉన్నానా, అందంగా ఉన్నానా?
బాగున్నాను.
చెప్పు.
డాడీ చెప్పుకోవాలి, మేము చెప్పుకోవాలి అసలైనది.
అందరు.
కదా మమ్మీ?
ఇంకా ముందు ముందు వ్లాగ్లో నన్ను ఏ విధంగా ఏడిపిస్తారో కూడా మొత్తం చెప్తాను, మీరే పరిచయం అవుతారు చూడండి. ఇంకింతేనండి ఇవాల్టికి వీడియో. మా ఫ్యామిలీ ఇలా కలిసి చాలా రోజులైంది, మాకు మాత్రం ఫుల్ హ్యాపీ. ఇంకా మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా ఉంటా అండి, బాయ్ బాయ్.